గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకు, అవసరం తీరాక సహాయం చేసిన వారిని మర్చిపోకు. చెప్పిన మాట వింటే ఎవ్వరూ చెడిపోరు, కానీ చెప్పుడు మాటలు వింటే మాత్రం ఎవరైనా చెడిపోతారు. గెలవాలని స్ఫూర్తితో పోరాడు, ఓడినా తట్టుకోగలవు. గెలిచి తీరాలి అన్న అహంతో పోరాడకు, ఓడిపోతే తట్టుకోలేవు. నువ్వు విజయం సాధిస్తే నీ శ్రేయోభిలాషులకు నువ్వేమిటో తెలుస్తుంది. ఒకవేళ అపజయం పొందితే నీ శ్రేయోభిలాషులు ఎవరో అనేది నీకు తెలుస్తుంది. కోరికలు సముద్రం లాంటివి. ఒడ్డుకు చేరిన అలలకు ఆనందం, మధ్యలో ఉన్న అలలకు ఆరాటం, తీరం చేరని అలలకు విషాదం. అన్నీ తెలిసి ఇంకా ఏదో కావాలనుకుంటామే, అదే జీవితం. సంస్కారం బాగుంటే గౌరవం పెరుగుతుంది, మాట బాగుంటే మర్యాద పెరుగుతుంది, నడవడిక బాగుంటే బంధాలు బాగుంటాయి. కుటుంబం అంటే రక్త సంబంధం ఉన్నవాళ్లే కాదు, ఆపద సమయంలో మన చెయ్యి పట్టుకుని మన ముందు నడిచిన వాళ్ళందరూ మన కుటుంబమే. రెండు విషయాలు నువ్వేమిటో తెలుపుతాయి. ఒకటి, నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీకుండే ఓపిక. రెండు, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లను ఇచ్చినా చెట్టుకు రాళ్ల దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్పవాడిగా ఎదిగినా కొందరి విమర్శలు తప్పవు. గెలవాలి అంటే ఓపిక, పట్టుదల, కృషి ఉండాలి. ఓడిపోవడానికైతే ఒక్క భయం చాలు. అందరూ అన్నింటినీ ఒకేలా అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ నిజమనేది ఒకటి ఉంటుంది. అది మన వైపు ఉన్నంత వరకు ఎవరి అభిప్రాయం కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. విద్య, జ్ఞానం, సంపద ఎంత ఉన్నా వినయం, విధేయత, మానవత్వం లేకపోతే మనిషికి విలువ ఉండదు. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవారికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి. మెదడుకు మంచి చెడు తెలియదు, అన్ని రకాల ఆలోచనల్ని అందిస్తుంది. అందులోంచి మంచిని ఎంచుకునే విజ్ఞత నీదే. జీవితం చాలా చిన్నది. ఎవరినో ద్వేషిస్తూ కాలాన్ని వృధా చేయకు. క్షమించడం నేర్చుకో, సంతోషంగా గడపగలవు. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎన్నటికీ శాశ్వతం కాదు.
మనిషి ఇబ్బందుల్లో పడే రెండు సందర్భాలు డబ్బులు పొదుపు చేయలేనప్పుడు, మాటలు అదుపు చేయలేనప్పుడు. ఒకరికి మనమంటే ఇష్టం లేనప్పుడు వారి పట్ల మనం చూపే ప్రేమ సైతం వారికి ఓ తలనొప్పిలా అనిపిస్తుంది. మనవాళ్లే అని మనం ఎంత అనుకున్నా మనల్ని పరాయి వాళ్ళుగానే చూస్తారు కొందరు. అవసరమా మనకి ఇలాంటి బంధాలు? పరిస్థితిని బట్టి ఆలోచనలు, అలవాట్లు మారితే బాగుంటుంది. కానీ విలువలు, వ్యక్తిత్వం ఎప్పుడూ మారకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండడమే జీవితంలో సాధించవలసిన గొప్ప విజయం. నడుము నొప్పితో బాధపడుతున్నారా? అయితే రాత్రి పడుకునే ముందు వేడి నీటిలో ఆముదం కలిపి సేవిస్తే సుఖ విరోచనం అవుతుంది, నడుము నొప్పి తగ్గిపోతుంది. అలాగే రసకర్పూరం, నల్లమందు కొబ్బరి నూనెలో కలిపి నడుముకు రాస్తే ఫలితం ఉంటుంది.